అసలు ఇప్పుడు బెయిల్ వచ్చింది కదా ఎట్లా అనిపిస్తుంది మీకు చాలా ఆనందంగా ఉంది మీరు కూడా మధ్యాహ్నం నుంచి పడిగాపులు ఇక్కడ పొద్దు నుంచి ఇక్కడ పడి ఉన్నారు మీరంతా కూడా మీడియా మిత్రులందరూ కూడా పొద్దు నుంచి చాలా ఎక్సైటింగ్ తో ఉన్నారు ఎట్లా ఉన్నారు మీరు వస్తే బెయిల్ వస్తే బాగుంటుంది మా కళాకారుడు కొంతమంది మనుషులు దోచుకున్నటువంటి మనిషి ఇంత అర్మాన గుండెల్లో నిలిచినటువంటి పల్లె బిడ్డ బిడ్డ ప్రశాంత్ బయటికి రావాలని చెప్పి అందరూ కోరుకున్నారు మీరు కోరుకున్నట్టుగానే మీ ఆశీర్వాదంగా అతను ఈ రోజు బయటకు వచ్చిండు దీనికి గాను మరి నేను కూడా ముందుబడి మరి చేయాలి కదండి ఎందుకంటే కళాకారులకు జరిగినప్పుడు కొంచెం బాధాకరమే కదా సో కటకటాల్లో ఉంటే ఈ రేపు మాకు మేము కళాకారులు అందించేటువంటి కార్యక్రమాలకు మీరు అందరూ స్పందించాలంటే మేము అంటే మీరే ఎంతో బాధపడతారు మాకంటే మీరే ఎక్కువ బాధపడతారు ఈ బాధ మాది కాదు మీది అందుకే నేను చెప్తున్నాను ఈ సందర్భంగా ప్రశాంత్ రావడానికి మీడియా కూడా అప్పుడు చాలా సపోర్ట్ చేశారు కానీ అది హౌస్ తోనే కాకుండా బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు నిజంగా ఎమోషనల్ గా చేశారు కదా ఇంత ఎమోషనల్ గా మీరు అయితే చాలా వరకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏమంటున్నారంటే అంతా యాక్టింగ్ ప్రశాంత్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అంటున్నారు యాక్టింగ్ అయితే ఇన్ని రోజులు ఉంటాదా అది యాక్టింగ్ అని మీరు అనుకుంటున్నారా యాక్టింగ్ అంటే మీరు అందరూ మరి ఓట్లేశారు కదా రెండు మూడు కోట్ల మంది అతనికి ఏ యాక్టింగ్ చేశారు మీరు ఓట్లు అతను ధర్మంగా కష్టపడి పోరాడి గెలిచిండి కింద పడ్డాడు దెబ్బలు దాపించుకున్నాడు ఎదురుకొచ్చి ఇప్పటికి కూడా నొప్పద ఇప్పటికూడా పెయి ఉంది ఆయనకి ఆ గుండె దగ్గర ఇప్పటికి ఆ అబ్బాయికి అది నాకు చాలా బాధ అనిపించింది సో బయటకు వచ్చిన తర్వాత సరే అయినా కానీ పోరాటం చేసి గెలిచిన తర్వాత తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూద్దాం అనుకున్న మనిషికి ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది కొంచెం బాధాకరం యాక్చువల్ గా అక్కడ జరిగినటువంటి ఏంటంటే కొంతమంది బాధపడ్డారు ఏది కార్ అద్దాలు పలగడం అంటే దానికి మేము ఏంటంటే బాధాకరము అది ఎవరో ఒక వ్యక్తిగతంగా చేసినటువంటి వాళ్ళకు వ్యక్తిగతంగా శిక్ష పడాలి కానీ ఒక సెలబ్రిటీకి శిక్ష పడడం అనేది కొంచెం దారుణమైన విషయం ఎందుకంటే సెలబ్రిటీ కోసం అక్కడికి వచ్చారు అందరూ ఆ జనం అందరూ కూడా అంత భూకుడిగా అక్కడికి వచ్చారంటే అభిమానంగా అంతే కదా సెలబ్రిటీ కోసం వచ్చారు సెలబ్రిటీ కోసం వచ్చినటువంటి మనిషి సెలబ్రిటీ వాళ్ళను అభివాదం చేస్తున్న తరుణంలో అతను తీసుకుపోయి జైలు ఎత్తే అసలు జనం పరిశ్రమ అయిపోతారు కదా సో ఈ రకంగా నేనేమంటా అంటే ఈ సందర్భంగా కూడా పోలీసు అన్నలకు కూడా నా ృత్ నా నా నమస్కారం కృతజ్ఞత తెలియజేస్తున్నా ఎందుకంటే మీరు అందరు కావాలి కాసేది మళ్ళీ మాకు రేపటి వచ్చిన మీరే దానికి కట్టుబడి ఉంటాం చేసుకోండి ఇంకొకటి నాగబర్చున్ గారు కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎటువంటి సపోర్ట్ అన్న వచ్చిందా పల్లవ ప్రశాంత్ అరెస్ట్ విషయంలో సపోర్ట్ వచ్చింది బిగ్ బాస్ అనేది పల్లె ప్రశాంత్ తీసుకపోయింది అదే పెద్ద సపోర్ట్ అట్లా ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు కదా సో బయట తీసుకురావడానికి ఎటువంటి సపోర్ట్ దొరికింది ఏమన్న సపోర్ట్ చేశారా మేమే ఇంత మంది ఉండే ఇంకా బిగ్ బాస్ ఎందుకు అంత దూరం పోలేము ఎందుకంటే సామాన్య జనం చూస్తున్నారు అనుకోని సంఘటన జరిగినప్పుడు మేమే ఇలా సోషల్ మీడియా ఎట్లా స్పందించిందో అదే విధంగా మేము కూడా స్పందించినాము అంత దూరం కూడా నాగార్జున దగ్గర పోయేటందుకు మేమే తీసుకెళ్లలేము ఎందుకంటే చిన్న సమస్యలు ఇక్కడిని పరిష్కరించి చేసినాము నాగార్జున గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేసి ఒక రైతు బిడ్డను అంత పెద్ద హీరోగా చేసినానికి వారికి వారి కుటుంబం మంచి ఉండాలని కోరుకుంటూ మీకు ఎప్పుడు వస్తున్నారు ఇప్పుడు అన్న ప్రశాంత్ అన్న బయటకు ఎప్పుడు వస్తున్నారు రేపు వస్తున్నాడు మీకు అందరికీ ఇప్పుడు విధానంగా మాట్లాడాలి ఆకలేదు కండిషన్ ఎవ్రీ సండే వచ్చి స్టేషన్ సతకం పెట్టి పోవాలి కండిషన్ పదిహేను వేల రూపాయలు షూరిటీ పెట్టింది